మీ పేరు?
నా పేరు మేడం మల్లయ్య సార్.
మేడం మల్లయ్య గారు. వయలిన్ ఇది చేస్తారా?
లేదు, సంగీత కళాకారుని సార్, హార్మోనిస్ట్.
హార్మోనిస్ట్వే? ఎక్కడ మీ ఇల్లు? ఎక్కడ?
మా మా ఇల్లు ఇక్కడ దగ్గరలో ఉంది సార్.
దగ్గరేనా? లేకపోతే ఓకేనా? మీరేం చేస్తారు? నువ్వేం చేస్తావు? చేస్తాను. నువ్వా? R M P doctor. Okay, good, మంచిదమ్మా. నమస్కారం అమ్మా. అమ్మా బాగున్నారా? నమస్కారం. నమస్కారం అమ్మా. రండి. నమస్కారం. నమస్తే అమ్మా. నమస్తే అమ్మా. ఇంకేం చెప్పు, ఇంత ఎన్ని సంవత్సరాలు పనిచేసావు హార్మోనిస్ట్గా?
నేను ఇప్పుడు నలభై సంవత్సరాల నుంచి వాయిస్తాను సార్.
అప్పట్లో నలభై ఏళ్ళుగా వాయించావు. తర్వాత
పోయిన మన ప్రభుత్వంలో కుటుంబ నియంత్రణ అడ్వర్టైజ్ కూడా చేసినాం సార్. హరి హరికథ
కుటుంబ నియంత్రణ అవన్నీ హరికథలు చెప్పినప్పుడు ఇది చేసావా?
హరికథ రూపంలో ప్రచారం చేసినాం సార్.
నమస్కారం. నీకు గుర్తుండే నువ్వు చేసిన మంచి పనుల వల్ల నీకు ఏంటి సాటిస్ఫాక్షన్ ఈ వృత్తిలో?
వృత్తిలో ఏం సార్, మేము అప్పుడు ప్రోగ్రాంలకు పోతాను, డ్రామాలకు, హరికథలకు వాయిస్తా, బుర్రకథలకు వాయిస్తా.
ఇదేనా ఇల్లు?
ఇదే సార్.
అప్పట్లో ఇల్లు కట్టించినప్పుడు వేసిన ఫోటో అనేది ఏంటిరా, రాష్ట్ర రాష్ట్ర గృహ నిర్మాణ సంస్థ చేసినప్పుడు
ఆ డేట్లో కట్టించి
అప్పుడు కట్టించాం.
మేము ఇచ్చింది లేవరా.
పదిహేడు పద్దెనిమిది కట్టించాం.
ఇది హార్మోనియం సార్.
ఇదేనా హార్మోనియం?
నేను నేను తీసుకు
ఇటు పెడదాం. నమస్కారం అమ్మా, బాగున్నావా? కూర్చోమ్మా, కూర్చో. ఇప్పుడు ఇవన్నీ తగ్గిపోయినాయి కదా,
ఇవి ఇంటికేం పట్టించుకోరు సార్, ఇప్పుడు తగ్గిపోయినాయి అంతా సోషల్ అంతా.
అంత మ్యూజిక్, అంత మోడర్న్ మ్యూజిక్ అంతా వచ్చేసింది, అంత ఆధునికమైన పనిముట్లన్నీ వచ్చేసాయి.
కరెంట్ బాక్సులు వచ్చినాయి ఇవి. అయినా కానీ ఈ సంగీతం నచ్చదు సార్.
అంటే కొన్ని దిక్కల కొంతమంది ఉత్సాహం కూడా చూపిస్తున్నారు, కొంతమంది ఇంకా లేదా
అక్కడ ఉండే కళ్ళ ఉన్నాయి సార్, ఇక్కడ పల్లెల్లో మాత్రము తగ్గిపోయింది.
తగ్గిపోయింది.
ఈ టీవీలు వచ్చినాయి, సినిమాలు వచ్చినాయి, అందువల్ల
పనిచేస్తుంది ఇది, పనిచేయదు.
చేస్తాను సార్.
నువ్వు ప్లే చేయి.
ఇప్పుడు నీకు ఇప్పుడు బోరు కొట్టినప్పుడు ఎప్పుడన్నా బోరు కొట్టినప్పుడు ఎప్పుడన్నా హార్మోన్ వాయిస్తావా?
వాయించుకుంటా ఉంటా సార్. నాకు
అదే కొంచెం ప్రశాంతత కోసం చేస్తూ ఉంటావు.
ప్రశాంతత కోసం.
ఇప్పుడు ఏంటి మీ ఇద్దరు, మీకు ఎంతమంది పిల్లలు?
నాకు ముగ్గురు కొడుకులు సార్.
ఏం చేస్తారు ముగ్గురు?
ఇద్దరు బెంగళూరులో కాపురం ఉన్నారు సార్.
ఏం చేస్తారు?
అక్కడ ఏదో కూలి పని చేస్తున్నారు పెద్ద కొడుకు. మూడో కొడుకు వచ్చేసి కంటిద్దాల షాప్ పెట్టుకున్నాడు బెంగళూరులోనే.
ఎక్కడ? మూడు ముగ్గురు బెంగళూరులో ఉన్నారు.
ముగ్గురు బెంగళూరే.
వస్తారు అప్పుడప్పుడు?
వస్తూ ఉంటారు సార్.
మీరు పోతూ ఉంటారా?
పోతుంటాం సార్. చిన్న కొడుకు వచ్చినాడు ఈరోజు.
చిన్న కొడుకు ఎక్కడ?
రెండో వాడు వచ్చేసి అది రేషన్ షాపు
రామ్మా. ఇక్కడ షాప్ వచ్చిందా?
ఇప్పుడు ఈ సంవత్సరం ఈ ఊర్లోనే, ఇక్కడే అక్కడ ఇల్లు.
ఈ ఊర్లో వచ్చింది. చాలా సంతోషం. ఏమ్మా తీసుకో. ఎవరికి ఆయనకే ఇస్తున్నావా? ఏ పెన్షన్ అమ్మా?
నమస్తే sir. Artist pension sir. Artist pension sir.
Artist pension. ఇది కూడా నేను పెట్టిన పెన్షనే మీకు, ఆర్టిస్టుల కోసం.
పెన్షనే సార్. మామూలుగా వృద్ధాప్య పెన్షన్ రెండు వందల యాభై ఇచ్చేటప్పుడు ఐదు వందలు ఇచ్చినారు సార్.
అప్పుడు
మళ్ళా మీరు మూడు వేలు చేసినారు సార్.
పడింది కదా.
మూడు వేల తర్వాత మళ్ళీ ఇప్పుడు నాలుగు వేలు ఇస్తున్నారు.
అదే అదే చాలా సంతోషమయ్యా. ఇది ఒక పవిత్రమైన భావంతో ఇస్తున్నాను. అందరినీ పంపించి ఒక రోజులోనే ఇమ్మంటున్నాను.
సంతోషం సార్, చాలా చాలా సంతోషంగా సార్.
ఇప్పుడు మీ ఇంటి దగ్గర ఇచ్చింది మాకు కంప్యూటర్లో అమరావతిలో కనపడొస్తుంది.
సార్
ఈ టైంలో ఇచ్చాం, ఇక్కడ ఈ ప్లేస్లో ఇచ్చామని వస్తుంది అనమాట. ఆ విధంగా వీళ్ళు కూడా ఒక మంచి భావంతో పనిచేస్తున్నారు.
అవును సార్.
ఇంత మునుపు మారికి కాకుండా ఇప్పుడు బాగా చేస్తున్నారు వీళ్ళు, గౌరవంగా చూస్తున్నారా?
బాగానే చేస్తున్నారు, చూస్తున్నారు సార్.
ఏదో ఊరికే పింఛన్ ఇచ్చామని ఏమన్నా అంటే ఏం లేవా?
ఏం లేదు సార్, మర్యాదగానే ఇస్తున్నారు ఇస్తున్నారు.
మీరు మర్యాదగానే ఇస్తున్నారు. ఓకే, అది కనుక్కుందామని.
నాకు ఇప్పుడు కొంచెం పెరాలసిస్ సోకింది సార్, చెయ్యి దిమ్ అయిపోయింది చెయ్యి, ఆరోగ్యం బాగలేదు.
ఇప్పుడు ఎప్పుడన్నా ఊహించావా నువ్వు? నీకు నాలుగు వేలు ఇచ్చాం, మరీ వికలాంగులు ఉంటే వాళ్ళకు ఆరు వేలు ఇస్తున్నాం, ఇంకా మిగిలిన వాడు బెడ్ మీదనే ఉంటే వాళ్ళకు పదహైదు వేలు ఇస్తున్నాం.
ఇస్తున్నారు సార్,
అట్లా వాళ్ళ పిల్లలు ఉండేవాళ్ళు వాళ్ళు కూడా చూసుకోవాలి.
ఇస్తు ఇస్తున్నారు.
వర్కౌట్ చేద్దాం. ఒక రెండు లక్షల రూపాయలు నీకు ఇచ్చేసి నేను అకౌంట్కి చేద్దాం.
పెద్ద మనమరాలు బీటెక్ చేసింది సార్ ఈ సంవత్సరం అయిపోతుంది రెండు ఈ నెలలో.
ఓకే,
ఆమె ఏదైనా ఉద్యోగం.
మీరు రాసేయండి, నేను మాట్లాడతాను, కలెక్టర్ చెప్తాను, రాసిచ్చాను. ఓకే అమ్మా, నమస్కారం.